ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు ఆర్టీసీ డిపోలో కండక్టర్గా పనిచేసే నాసా శ్రీనివాసరెడ్డి పదవీ విరమణ ఆదివారం రాత్రి నెల్లూరులో ఆర్టీసీ డిపోలో స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆర్టీసీ డిపో మేనేజర్లు హరికేష్ యాదవ్, మురళీకృష్ణ నాసా శ్రీరాములు రెడ్డిని ఘనంగా సన్మానించారు. సందర్భంగా నాసా శ్రీరాములు రెడ్డి ఆర్టీసీ డిపోలో కండక్టర్గా క్రమశిక్షణగా విధులు నిర్వహించారని కొనియాడారు. అనంతరం Staff and Workers Federation depot committee ఘనంగా సన్మానించారు. రిటైర్డ్ అయిన తర్వాత శేష జీవితం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కొనియాడారు. బంధువులు, స్నేహితులు శ్రీరాములు రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డిపో కార్మికులు, బంధువులు, స్నేహితులు.
అందరూ కూడా పేర్లు చెప్పలేదని బాధపడబాకండి, అందరూ కూడా తెలుసు కాబట్టి వాళ్ళ బంధుమిత్రులు చెప్పున్నారు కాబట్టి. కెమెరా వీడు అతను కిక్కిక్గా తీయాల. నేను పెళ్లి కాదు, ఫంక్షన్ కేక్ అయిపోయింది కదా, కాల్చండి. ఓకేనా? ఓకేనా? కలుస్తున్నారు. చాలా ధన్యవాదాలు మహేష్, మన నాగేశ్వరరావు సారు. మా టీడీపీ కమిటీ ఘనంగా సన్మానం చేస్తుంది. అంటే దిగేస్తాను, అటు దిగండి. మన కొత్తకోడూరు సెట్ అటు కెమెరా వీడు అతను కిక్కిక్గా తీయాల. నేను పెళ్లి కాదు, ఫంక్షన్ కేక్ అయిపోయింది కదా, కాల్చండి. మన డిపో మేనేజర్ గారికి మనందరి తరఫున ధన్యవాదాలు. మనంత టైం వెచ్చించి ఇబ్బంది బరువుని బలాయించలేదు కదా. డిపో కమిటీ అందరూ ఫోటో తీయాలా? పెట్ట అట్టే పెట్టుకోండి. Okay okay, thank you. Sugar లేకుంటే ఎక్కువ తిని శ్రీరాములండి, ఇబ్బంది లేదు. షుగర్ ఉంటే తక్కువ తిను. వాళ్ళ కుమారుడికి వాళ్ళ అమ్మగారు పెడుతున్నారు, చాలా సంతోషదాయక విషయం. వాళ్ళ అల్లుడు గారికి కుమారుడి కన్నా అల్లుడు కుమారుడు ఇద్దరు కూడా ఒక మంచి వ్యక్తులు మన శ్రీరామరెడ్డి దొరకడం సంతోషదాయక విషయం. ఇందాక వాళ్ళ అల్లుడు మాట్లాడేటప్పుడు కూడా చాలా చెప్పాడు, నేనే కుమారుని నేనే అల్లుడిని అని. చాలా సంతోషదాయక విషయం. ఇప్పుడు ఆ డిపో కమిటీ సేపు వాళ్ళకు కూడా అవకాశం ఉండండి, మీడియా వాళ్ళు వచ్చున్నారు.
లైటింగ్ పడ్డంలో వాళ్ళ మీద లైటింగ్ పడ్డంలే అటువైపు
అది ఉందా లేక
అటువైపు చేయండి.
పెట్టండి, అంటే సగం సగం పెట్టు.
RTC staff and workers federation గారికి, అట్లే బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి, నా స్నేహితులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. నా కొడుకు వచ్చిన శుభ సందర్భంగా ఇంత హ్యాపీగా చేసుకున్నందుకు, నా అల్లుడు వచ్చిన శుభ సందర్భంగా ఇంత హ్యాపీగా చేసుకున్నందుకు మరువలేని కృతజ్ఞతలు.
రీతిలో మా సహచారి నాకు అందించిన
తోడ్పాటు.
సహకారము, తోడ్పాటు 34 సంవత్సరములు నాకు క్యారేజ్ అందించి వాళ్ళు చేసిన అభిమానాన్ని, మా వాళ్ళు ఇచ్చిన దానికి నా ఆయురారోగ్యాలు బాగున్నాయి కాబట్టి మాకు సుఖశాంతులతో అందరము హ్యాపీగా రిటైర్మెంట్ అవుతున్నాం.
చాలా ఫంక్షన్కి విచ్చేసిన Nellore depot management, working committee members and everyone and మా బంధువులు, మా నాన్న ఫ్రెండ్స్ అందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు చెప్తూ, ఇవాళ ఈ మా నాన్న రిటైర్మెంట్ ఫంక్షన్కి విచ్చేసి మా నాన్న ఇంత హ్యాపీగా చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్తున్నాను. ఈ 34 ఇయర్స్ మా నాన్న చేసిన సర్వీస్కి చాలా బాగా గుర్తుండిపోయేలాగా ఇవాళ మా నాన్నకి ఈ ఈవెంట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నా thanks చెప్తున్నాను. మా అమ్మ, మా నాన్న ఇక జీవితాంతం హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఎక్కువ స్పెషల్ thanks to మా బావకి. నేను లేకపోయినా కూడా మా నాన్నకి చాలా హెల్ప్ చేసి మొత్తం పక్క నుండి చూసుకున్నారు. So thank you so much బావ.
మేము కూడా మాట్లాడుతున్నాం.
గారి పదవీ విరమణ మహోత్సవానికి చేసిన ఆర్టీసీ స్టాఫ్ మెంబర్స్కి, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు అందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మేము ఆయనను చూసి చాలా నేర్చుకున్నాము. ఎందుకంటే ఆయన ఒక్కరోజు కూడా డ్యూటీకి వెళ్ళకుండా ఎప్పుడు ఉండడు. అది ఎంత లేట్ అయినా కానీ, ఎంత కష్టమైనా కానీ, ఆయనకు ఒక పక్కన కాళ్ళు నొప్పులున్నా ఏమున్నా 62 ఇయర్స్ అంటే it's not easy. So nowadays we all know what are the health concerns we all have, but still ఆయన 62 ఇయర్స్ వరకు ఈ కండక్టర్ జాబ్ని కంటిన్యూ చేశారంటే I know what pain he has gone through. Even my father also conductor, he also retired 10 years back. So మేము వాళ్ళ నుంచి నేర్చుకున్నది ఏంటంటే క్రమశిక్షణ. వాళ్ళు ఎంత కష్టపడి మమ్మల్ని చదివించారు. సో మేము వాళ్ళ దయ వల్ల ఏదో లైఫ్లో మంచిగా సెటిల్ అయ్యాము. So we have to give something back to society అని కాన్సెప్ట్ తోటి, సో వాళ్ళు ఏది చేయాలనుకున్నా మేమైతే ఇప్పుడు కూడా అబ్జెక్షన్ పెట్టము. మీ ఇష్టం, మీకు నచ్చింది చేయండి, అట్ the same time మీరు హ్యాపీగా ఉండండి. అలాగే మాకు వాళ్ళు అత్తమామలు అనేది భేదం ఉండదు. మా తల్లిదండ్రులు ఎలానో వాళ్ళిద్దరు కూడా అలానే ఉంటారు. అంతా మంచిగా చూసుకుంటారు. వాళ్ళ యొక్క నేను శేష జీవితం అని చెప్పను, ఇది second phase of their life. So ఈ second phase of the life వాళ్ళు వాళ్ళ మనవరాలతో మనమళ్ళతో ఎంతో హ్యాపీగా ఉంటూ, ఇప్పటివరకు ఎలా వృత్తిరీత్యా బిజీ అయినారో ఇప్పుడు వాళ్ళ మనవలు మనవరాలతో అంతే బిజీగా ఉంటూ వాళ్ళు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఈ మిగతా లైఫ్ని వాళ్ళు మంచిగా దాన ధర్మాలతోటి, మిత్రులతోటి, శ్రేయోభిలాషులతోటి అందరితో హ్యాపీ లైఫ్ లీడ్ చేసుకుంటూ ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇప్పటి వరకు మీరందరూ చూపించిన ప్రేమ అనురాగాలు ఇక మీద వాళ్ళ మీద అలాగే కొనసాగుతూ, ఆ దీవెనలు కూడా మా అందరి మీద ఉంటూ మేము ఎల్లవెల్ల అందరికీ హెల్ప్ చేస్తూ సహాయ సహకారాలు అందిస్తూ అందరితో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను.